Hello అందరికీ, welcome to my channel. I'm Siri. ఇవాల్టి వీడియోలో మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నా. అదేంటంటే arati puvvu కందిపప్పు కూర. ఈ అరటి పువ్వు అనేది హెల్త్కి చాలా మంచిది. ఈ అరటి పువ్వులో పోషకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే గుండె సంబంధిత వ్యాధులను, రక్తహీనతను, డయాబెటీస్ను తగ్గిస్తాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న హెల్దీ రెసిపీను చేయడం స్టార్ట్ చేద్దామా? ఈ రెసిపీ కోసం మీడియం సైజులో ఉన్న నాలుగు అరటి పువ్వుల్ని తీసుకున్నా. వీటిని ఎలా క్లీన్ చేయాలి అనేది చూద్దాం. ఈ పెటల్స్ని తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇలా కనిపిస్తాయి లోపల, వీటిని తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ముందు హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదంటే హ్యాండ్స్ బ్లాక్గా అయిపోతాయి. ఇదే విధంగా పెటల్స్ని తీసేసి లోపల ఉన్న వాటిని తీసుకోవాలి. ఇలా అయ్యేంత వరకు తీసుకోవాలి. దీనిని కూడా పీసెస్గా కట్ చేసి కర్రీలో వేసుకోవచ్చు, నచ్చితే. నేను వేయట్లేదు. ఇదే విధంగా మిగిలిన అరటి పువ్వుల్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకొని దీంట్లో రెండు ఉంటాయి, వాటిని తీసేయాలి. పైన నుండి లాగితే వచ్చేస్తుంది. పెటల్లాగా ఒకటి ఉంటుంది, దానిని తీసేయాలి. ఇదే కాకుండా ఇంకొకటి కూడా పొడవుగా ఉంటుంది, వీడియోలో చూపిస్తున్న విధంగా దీనిని కూడా తీసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. వీటిని వేయడం వల్ల కర్రీ అనేది వగరుగా మారిపోతుంది, అందుకనేసి వేసుకోకూడదు. ఈ రెండిటిని దొంగోడు పోలీసోడు అని అంటారంటండి, మా అమ్మ చెప్పింది. కామెడీగా ఉంది కదా, నాకు మాత్రం చాలా నవ్వొచ్చింది. ఇదే విధంగా అన్నింటిలోనూ దొంగోడు పోలీసోళ్ళని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత వీటిని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని గంట సేపు నానబెట్టి వాష్ చేసిన వన్ కప్ కందిపప్పుని వేసుకొని వన్ గ్లాస్ వాటర్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఉడికించుకోవాలి. పప్పు అనేది మరీ మెత్తగా కాకూడదు, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ కావాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే ఒక చెక్క కొబ్బరి తురిమిడిని కూడా వేసుకోవాలి. దీనిని కదపకుండా ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసి దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, టూ స్పూన్స్ పల్లీలు, ఐదు వెల్లుల్లి, ఏడెనిమిది ఎండుమిర్చి ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న కర్రీలో వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేస్తే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే అరటి పువ్వు కందిపప్పు కూర రెడీ అయిపోయినట్లే. ఈ హెల్దీ రెసిపీను weekly once or monthly once చేసుకొని తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఒకసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.